Hello అండి, welcome back to my channel. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, ఇంకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీ విశ్వవసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ugadi అంటేనే మెయిన్గా వచ్చేసి వేప పువ్వే కదా. మాకు అది దొరకడమే చాలా కష్టమైందండి. మార్కెట్ మొత్తం తిరిగేసామండి, కానీ ఎక్కడా దొరకలేదు అసలు. లాస్ట్లో ఈ మేమున్న ఇంటి వెనుకనే పెద్ద చెట్టు అయితే ఉంది, కానీ ఇంకా పువ్వు అయితే అవ్వలేదు. చిన్న చిన్న మొగ్గల్లా అనిపించాయి, అవి కూడా కొన్నే దొరికాయి. అవే లాస్ట్కి తీసుకున్నాం. చూసారు కదా, ప్లేట్లో వేప పువ్వు చాలా ఎక్కువ దొరికేసిందండి మాకైతే. నేనైతే ugadi pachadi అయితే రెడీ చేసేస్తున్నాను. ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, ugadi pachadi అయితే రెడీ చేస్తున్నా ఇప్పుడు. మరి ugadi అంటేనే మెయిన్గా వచ్చేసి ugadi పచ్చడే కదండి. ఇప్పుడు దాన్ని అయితే మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చింతపండు బెల్లాన్ని బాగా కలిపేసి అవి వడగట్టుకోవాలి. బెల్లంలో ఇసుక ఏదైనా ఉన్నా వడకట్టుకుంటే నీట్గా ఇసుక మొత్తం వచ్చేస్తాయి కాబట్టి అలా నీట్గా వడకట్టేసి అందులోనే కొంచెం వేప పువ్వు అయితే కొంచెమే ఉంది మాకు, కొంచెం కారం, కారంకి బదులు మిరియాల పౌడర్ వేసుకుంటే కొంచెం మంచిది, కొంచెం ఉప్పు. ఫైనల్గా అయితే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను వేసి బాగా కలిపేసుకోవాలండి. నీట్గా కలిపేస్తే ugadi pachadi రెడీ అయిపోయింది. మరి ugadi pachadi అంటేనే షడ్రుచులు అన్నీ వేసేసుకున్నాను కదా. నెక్స్ట్ అయితే ugadi pachadi అంటే కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఒక ఆరోగ్యదాయినిగా కూడా పురాణాలు చెప్తున్నాయి. ugadi పచ్చడిలో ఉండే 6 రుచుల్లా మన జీవితంలో కూడా ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ ఇవన్నీ కలిగి ఉండేదే జీవితం కదండి. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమానంగా అనుభవించేదే ఈ ugadi pachadi యొక్క సామెత అనమాట. పచ్చడి అయితే రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ పూజలోకి అయితే వెళ్ళిపోదాం. పూజ అయితే మాది స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకుంటున్నాము. ugadi మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా మీరంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. బెంగాల్లో సమయానికి ఏవి దొరకవండి, అవసరమైనప్పుడు అసలు ఏవి దొరకవు. వేప పువ్వు నార్మల్ డేస్లో చాలా ఉంటుందన్నమాట, కానీ ఈ రోజు మాకు అవసరమైంది అంటే ఈ రోజే లేదు అసలు. మార్కెట్ మొత్తం ఫుల్గా తిరిగేసాం, కానీ ఎక్కడ అసలు ఒక్క దగ్గర కూడా దొరకలేదు అసలు. వేప చిగురుతూనే ఉన్నది. ugadi నుంచే కదండి వసంత నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు నుండి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ రోజు లలిత సహస్రనామం అయితే చదువుకోండి, చాలా మంచిది. ఈసారి ugadi మాత్రం సండే రావటం మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ugadi రోజు ఇక్కడ అసలు హాలిడే ఇవ్వరు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా కంగారు కంగారుగా పనులన్నీ అవుతాయి కదా. ఇంకా సండే వచ్చింది కాబట్టి ఏ టెన్షన్ ఏమీ లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు.
ఫైనల్గా పూజ అయితే చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ సంవత్సరం అంతా అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాను. లాస్ట్లో అయితే కొంచెం కామెడీ అనిపించింది. హారతి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ పూజ అంతా కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ మా వారైతే నిల్చున్నారు చూసారా, ఎందుకబ్బా నిల్చుంటున్నారని చూసేసరికి కాళ్ళకి దండం పెడతావు కదా అని అడిగారు. కామెడీ అనిపించింది అప్పుడైతే. సరేలే అడిగారు కదా అనేసి అయితే నేనైతే దండం పెట్టుకున్నా. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. అదే ఊర్లో ఉంటే ఇంకా బాగా దీనికంటే బాగా చేసుకుంటాం కదండి. మరి మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా అయితే కామెంట్లో చెప్పేయండి. మరి నేను చేసుకున్న పూజ ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. నాకు తెలిసిన విధంగా ఇలా సింపుల్గా అయితే చేసుకున్నా. ఏమైనా రాంగ్ చేసుంటే చెప్పండి. మరి మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్లో చెప్పాలి. మరి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా క్రాఫ్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.